అమెరికా ఏది చేసినా దానికి ఓ లెక్కుంటుంది. ఏ దేశంతోనైనా స్నేహం చేసినా మరే దేశంతోనైనా కయ్యం పెట్టుకున్న యుఎస్ థియరీనే వేరు. అమెరికా ఏది చేసినా పక్కా వ్యాపారమే చేస్తుంది. ఆ దేశ ఆర్థిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకునే పనిచేస్తుంది. ఇందుకోసం ఏ దేశ ప్రభుత్వాలను కూలగొట్టేందుకైనా, మరే దేశంలోనైనా పపెట్ ప్రభుత్వాలను నెలకొల్పడంలోనైనా అమెరికాది అందవేసిన చెయ్యి. ఇప్పుడు దాయాది పాకిస్తాన్ విషయంలోనూ ఇదే ఫార్ములాను అనుసరిస్తుంది. చాన్నాళ్లుగా ఆ దేశంతో అంటి ముట్టనట్లున్న యుఎస్ ప్రెసిడెంట్ జో బైడెన్ ఇప్పుడు దాన్ని దువ్వేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎలాగైనా పాకిస్తాన్తో స్నేహపూర్వక సంబంధాలను కొనసాగించాలని ప్రయత్నిస్తున్నారు. ఇందుకోసం ఇటీవలే ఆ దేశ ప్రధాని షహబాజ్ షరీఫ్ కు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఓ లేఖ కూడా రాశారు. పాకిస్తాన్తో తాము సత్సంబంధాలను కోరుకుంటున్నట్లు ఆ లేఖలో పేర్కొన్నారు. చాన్నాళ్లుగా పాకిస్తాన్ను పెద్దగా లెక్క చేయని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఇప్పుడు సడన్ గా ఎందుకు మచ్చిక చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారనేదే ఆసక్తికరంగా మారింది. అయితే ఇందుకు ప్రధాన కారణం ఇరానేనని అంతర్జాతీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. గత నెల ఇరవై మూడున ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ పాకిస్తాన్లో పర్యటించారు. పాకిస్తాన్ ఇరాన్ మధ్య మిగిలిపోయిన గ్యాస్ పైప్ లైన్ పనులు పూర్తి గురించి ఇరు దేశాల అగ్రనేతలు చర్చించారు. ఈ నేపథ్యంలోనే ఇరాన్ అధ్యక్షుడు రైసీ పాకిస్తాన్కు అవసరమైన గ్యాస్, చమురు సరఫరా, దాని అవసరాలు తీర్చడంపై స్పష్టమైన హామీని ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇరాన్తో జరిపిన చర్చలు కూడా సంతృప్తినిచ్చినట్లు పాకిస్తాన్ ప్రకటించింది. అయితే ఇరాన్, పాక్ దేశాల అగ్రనేతల మధ్య జరిగిన ఈ మంతనాలు పైకి గ్యాస్, చమురు ముచ్చట్లపైనే అయినా అంతర్గతంగా మాత్రం ఇజ్రాయిల్ వ్యవహారంపై చర్చించి ఉంటారని అమెరికా అనుమానం వ్యక్తం చేస్తుంది. ఇరాన్కు పాకిస్తాన్ దగ్గరైతే పశ్చిమాసియాలో తమకు కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయనే అంచనాలో అమెరికా ఉంది. ఈ నేపథ్యంలోనే అమెరికా అధ్యక్షుడు పాకిస్తాన్ను తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నాలను ముమ్మరం చేసినట్లు సమాచారం. అందులో భాగంగానే ఇరాన్ నుంచి పాకిస్తాన్ను దూరం చేసేందుకు దానికి ఆర్థిక, సామాజిక, సైనిక పరమైన అంశాల్లో తమ వంతు సహకారాన్ని అందిస్తామని హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. పాకిస్తాన్ను ఇరాన్ నుంచి దౌత్యపరంగా దూరం చేయగలిగినట్లయితే ఇజ్రాయెల్పై ఇరాన్ వ్యవహరిస్తున్న తీరు విషయంలో ఆ దేశం ఏకాకిగా మారుతోందన్న అంచనాల్లో యుఎస్ ఉంది. వాస్తవానికి పాకిస్తాన్ ఇజ్రాయెల్కు బద్ద శత్రువే. అందువల్ల ఇలాంటి టైంలో ఇజ్రాయెల్ శత్రువైన ఇరాన్తోనూ పాక్ దౌత్యపరంగా ఏకీభావంతో ఉంటే అది తమకు అంతర్జాతీయ ఇబ్బందికర పరిస్థితులను సృష్టిస్తుందనే భావనలో అమెరికా ఉంది. అందుకే తాజాగా పాకిస్తాన్ను మచ్చిక చేసుకునేందుకు అమెరికా అన్ని రకాల ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. చూడాలి మరి అగ్రరాజ్యం ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయో అన్నది.